హలో అందరికి నమస్కారం. నేను మీ భరత్, మీరు చూస్తున్నారు SRKTV. ఈరోజు ఒక టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. టాపిక్ గురించి మాట్లాడే ముందు మీకు స్క్రీన్పై కొన్ని ఫోటోలు చూపిస్తున్నాను అన్నమాట. టాపిక్ గురించి వెళ్తే హుజూరాబాద్ నియోజకవర్గంలో ఇందిరానగర్ చాలాపల్లి గ్రామ పంచాయతీలో అధికారులు, విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వల్ల, లైన్ మ్యాన్ మరియు లైన్ ఇన్స్పెక్టర్ గారుల నిర్లక్ష్యం వల్ల ఒక పెట్రోల్ బంక్ యాజమాన్యానికి అన్యాయం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఏంటంటే టాపిక్ గురించి వెళ్తే ఆ, పెట్రోల్ బంక్ కి ఉన్న సొంత ట్రాన్స్ఫారం నుంచి అక్రమంగా ఫంక్షనల్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో, అంటే పెట్రోల్ బంకును ఫంక్షనల్ పక్క పక్కన ఉంటాయి అనమాట. పెట్రోల్ బంక్ సొంత ట్రాన్స్ఫారం నుండి ఫంక్షన్ హాల్ కి అక్రమంగా విద్యుత్ ఆ, అనేది తరలిస్తున్నారన్నమాట. ఆ పెట్రోల్ బంక్ యాజమాన్యం ఈ ఫంక్షన్ హాల్ వాళ్ళని మరియు లైన్ మ్యాన్, లైన్ ఇన్స్పెక్టర్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఎవరికి చెప్తావో చెప్పుకో, మీ ఇష్టం వచ్చింది చేసుకో, అట్లనే కంటిన్యూ చేస్తాం అని చెప్పేసి వాళ్ళు తిరగబడుతున్నారు అన్నమాట. వాళ్ళ సొంత కరెంట్ ఇంకొకరు దొంగలించుకుంటా, అంటే ఫంక్షన్ హాల్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకొకరి పెట్రోల్ బంక్ యాజమాన్యం దగ్గర నుంచి ఆ సొంత ట్రాన్స్ఫారం నుంచి వీళ్ళు పవర్ సప్లై దొంగలించుకుంటా మరియు ఇంకా యాజమాన్యం మీదకే తిరగబడుతున్నారు అన్నమాట. ఇలాంటి జరగకుండా ప్రభుత్వం స్పందించాలని కోరుకుంటున్నాము. మరియు విద్యుత్ లైన్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో మరియు విద్యుత్ లైన్ ఇన్స్పెక్టర్ వీరిని త్వరగా సస్పెండ్ చేసి పెట్రోల్ బంక్ యాజమాన్యానికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.
ఎస్ఆర్కే డైరీ వారి తాజా పన్నీర్ డాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. ఎస్ఆర్కే పన్నీర్తో S R K milk and milk products.